ఇంకొక అదిగో దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఉపవాస ప్రార్థనలకి ఈరోజు వచ్చిన మరి మీ అందరిని బట్టి ఒక పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే వర్షం రావటం వలన మనకి కరెంటు పోవటం వల్ల కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సాతాను యొక్క కుట్రలేంటో నేను బాగా ఎరిగిన వాడిని. ఎందుకంటే దేవుళ్ళనికి రాకముందు చేతబడి క్రియలు అవి నేర్చుకోవడానికి వెళ్ళాను. చాలాసార్లు బలిపీఠం మీద నుండి చెప్పాను నా సాక్ష్యాన్ని. ఆ తర్వాత ఎవరినైతే ప్రయోగించబోతున్నామో అని తెలిసిన తర్వాత నేను వెనక్కి వచ్చేసాను. నిజమైన దేవుడు కావాలి, వీళ్ళు మనుషులు చంపేవాళ్ళు, వీళ్ళు దేవతలు ఏంటి అని చెప్పేసి వచ్చేసినప్పుడు ఆ వచ్చేసిన దేవత ఎన్నోసార్లు నన్ను తొక్కేయాలని చూసింది. కానీ రోషం కలిగిన దేవుణ్ణి నేను నమ్ముకున్నాను కాబట్టి ఆయన అనేకమైన సార్లు నన్ను మరణించుకోకుండా కాపాడాడు. అందుని బట్టి దేవునికి నేను రుణపడి ఉన్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వచ్చేటప్పుడు కూడా నాకు తెలుసు ఇలాంటివి జరుగుతాయని. ఎందుకంటే ప్రభు మరి ఏం మాట్లాడమంటారు మీరు నాకు చెప్పిన దాంట్లో నేను పొద్దుటి నుంచి దేవుడిని అడుగుతుంటే పొద్దుటి నుంచి నాకు సమాధానం చెప్పలేదు. వచ్చే ముందల ఐదు నిమిషాల ముందల ఇస్తున్నాడు నాకు వాక్యాన్ని, ఈ వాక్యం మాట్లాడు అని. సరే ఏం మాట్లాడాలని చూస్తే నేను ఇక్కడికి రెండు వేల మూడో సంవత్సరంలో వచ్చాను ఈ చర్చికి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది? ఇరవై ఇరవై ఒకటి. అంటే నేను ఒక్కొక్కసారి అనుకుంటా దేవుడు నాకు మంచి వాక్యం నేర్పాడు. అందరికి వినపడుతుందమ్మా? మంచి వాక్యం నేర్పాడు, నాకేంటి నేను పరలోకి వెళ్ళిపోతాను అనుకుంటాను. కానీ ఏ రోజుకు ఆ రోజు ఇంకా నేర్పుతానే ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చేటప్పుడు నేను నాకు ఏదో సబ్జెక్ట్ ఇచ్చి అది మాట్లాడమని ఇంకొక విషయం ఏం నేర్పుతున్నాడంటే, ఆది కాండంలో సూర్యచంద్రుల్ని దేవుడు సృష్టించక ముందే ఉదయము సాయం సాయంత్రము ఉదయం కాగానే ఒకరోజు ఒకరోజు ఒక దినమా ఒక దినం అవుతుంది అంటున్నాడు. అది ఏంటి అనేది నాకు ఈరోజు చూపిస్తున్నాడు. ఒక సాయంత్రం అయ్యి మళ్ళీ ఉదయం అవగానే ఈ భూమి భూమి అంట తన యొక్క ముఖ రూపాన్ని మార్చేసుకుంటుందంట ఈ ఆయన యొక్క సృష్టిలో. అది ఇప్పటి వరకు నేను వినలేదు, చూడలేదు, ఈరోజు చూపించాడు. అది ముందు ముందు మీకు చెప్తాను, మాట్లాడాలనుకున్న విషయాన్ని చెప్తాను. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నా. మనం ఇక్కడికి వచ్చింది దేనికంటే ఈరోజు మరి పరిశుద్ధాత్మ దేవుడు పాస్టర్ గారిలో ఉండి, పాస్టర్ గారిలో ఉండి మనందరి యొక్క కుటుంబాల గురించి దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనందరి యొక్క కుటుంబాల నిమిత్తం శోధనలోను బాధల్లోనూ ఉంటాం కాబట్టి హల్లెలూయా. మరి ఉపవాస చేశారు. నేనైతే విశ్వసిస్తున్నాను, నమ్ముతున్నాను. ఈ ప్రార్థనలో పాల్గొనటం వల్ల మా సమస్య తీరుతుంది, లేదా ఈ యొక్క కూడికలో మనం ఉండటం వలన మన యొక్క బాధలు తీరుతాయి, శోధనలు బాధల నుంచి మనం రక్షించబడతాం అనేవాళ్ళు మాత్రమే హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. చాలా సంతోషం, మంచి విశ్వాసంతో ఉన్నారు. ఆ విశ్వాసమే దేవుడు అడుగుతున్నాడు. ఏంటంటే ఈ రోజుల్లో నిజమైన వాక్యము, నిజమైన దేవుని బిడ్డల్ని లేకపోతే పాస్టర్ని చాలా కష్టంగా మనం గుర్తుపట్టగలుగుతున్నాం. ఏంటంటే చాలా చోట్ల మేము ప్రవక్తలు అని చెప్పుకుంటున్నారు, లేకపోతే మాకు వరాలు ఉండి అని చెప్పుకుంటున్నారు. అంతేకాని అది ఎవరి వరకు ఉపయోగపడుతున్నాయి? ఆ ప్రవర్తన వలన, వాళ్ళు ప్రవర్తించే ప్రవర్తన ప్రవర్తన వలన దేవునికి మహిమకరంగా ఉంటుందా, లేకపోతే వాళ్ళకి మహిమ తెచ్చుకుంటున్నారు అనేది వాళ్ళు అర్థం చేసుకునే స్థితిలో ఉండగా అయ్యగారిని అడిగినప్పుడు ఎవరు ప్రవక్తలు, ప్రవక్తల యొక్క లక్షణాలు ఏంటి, వాళ్ళని మనం ఎలా గుర్తుపట్టగలం, లేకపోతే ఆ ప్రవర్తలు అనేవాళ్ళు తనంతటిగా తానుగా చెప్పుకోవచ్చా, బైబిల్లో ఎవరన్నా చెప్పుకున్నారా అనే విషయాన్ని మరి రేపు వారం అయ్యగారు మనందరికీ అర్థమయ్యేటట్టు, ఎవరికి మరి అనుమానం రాకోకుండా నిజమైన వాక్యాన్ని అర్థం చేసుకుని మోసపోకుండా ఉండే నిమిత్తం మరి రేపు అయ్యగారు మాట్లాడబోతున్నారు. అందు నిమిత్తం మీరందరూ కూడా ప్రార్థన చేయండి. మరి దేవుడు మరి మన సేవకుడిని ఎక్కువగా అధిక వరాలతో వాడుకునేటట్టుగా మరి మీరు ప్రతిరోజు ఆయన యొక్క మీ యొక్క అనుదిన ప్రార్థనలో గుర్తుంచుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాక్య భాగంలోనికి వెళదాం. యెషయా గ్రంథము యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము ఇరవై మూడవ వచనము. యెషయా గ్రంథము
ప్రతి విశ్రాంతి దినమునను నా సన్నిధిలో సమస్త శరీరులు వచ్చెదరని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
చాలు, చిన్న ప్రార్థన చేసుకుని మరి వాక్యం తండ్రి, కృపా కనికరం కలిగిన గొప్ప దేవ, సర్వాధికారి, సర్వము సాధ్యం చేయగలిగిన గొప్ప దేవ, నీ ఘనమైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాం నాయన. మరి ఈరోజు ఈ ఉపవాస కూడికలో ఏర్పాటు చేసిన దినంలో ప్రభువా, మరి ఇక్కడ చేరిన బిడ్డలందరినీ బట్టి ముందుగా మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ప్రతి ఒక్కరూ శోధనతోనూ బాధంతోనూ వచ్చున్నారు నాయన. ప్రతి ఒక్కరి సమస్య ప్రతి ఒక్కరి సమస్య మీరు ఎరిగి ఉన్నారు. అడగక ముందే ఇచ్చే దేవుళ్ళు. కానీ ప్రభువా, ఎవరి విశ్వాసం ఎంతో దాన్ని బట్టి ప్రతి ఒక్కరూ పొందుకుంటారనే విషయాన్ని మరి నీ బిడ్డలకి తెలియపరుస్తూ ఉండగా నాకు మాకు మా అందరికీ కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు అర్థమయ్యే రీతిలో బోధించమని, వివరించమని, దానిని బట్టి ప్రభువా మీ నిత్య జీవానికి వారసులాగటానికి సహాయపడమని, మీరు ఏర్పాటు చేసుకున్న మందిరం అని ప్రభా ప్రతి ఒక్కరు గుర్తెరిగి మరి ఇన్ని సమస్యల్లో ఎందుకు ఉండాలి అనే విషయాన్ని, ఈ సమస్యల నుండి బయటపడడానికి కావాల్సిన మార్గాల్ని ఈరోజు మాకు తెలియజేయమని ఇచ్చిన ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అప్పుడే ఇంతకు ముందే కదా ఉత్సాహంగా హల్లెలూయా చెప్పారు, అప్పుడే ఆమేన్ అనేటప్పటికి అంత నీరసం అయిపోయారు. చిన్న ప్రార్థన పాట పాడండి అంటారు, చిన్న పాట పాడతాను, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి, ఉత్సాహంగా ఉండండి, అందరూ పాడండి, చప్పట్లు కొట్టండి. సీయోను శిఖరాగ్రము సింహాసనమాయనా, సీయోను శిఖరాగ్రము నీ సింహాసనమాయనా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, సీయోనులో నిన్ను చూడాలని, సీయోనులో నిన్ను చూడాలని ఆశతో ఉన్నాను నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవము నీవేనని గళమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఒక ఇద్దరు వ్యక్తుల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ఈరోజు వాక్యంలో. వాళ్ళు శోధల నుండి, బాధల నుండి ఏ విధంగా తప్పించుకోగలిగారు, లేకపోతే ఏ విధంగా పొందుకోగలిగారు ఆశీర్వాదాన్ని అనేది మాట్లాడుకుందాం. ఆ మాట్లాడుకునే ముందల చిన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నా. అందరూ కూడా చాలామందికి తెలుసు, ఈ ముహూర్తాలు, గ్రహాలు ఇవి చూస్తూ ఉంటారు. అందరికీ అర్థం తెలుసా? పలానా టైం మంచిదని, లేకపోతే ఇలా ముహూర్తాలు చూడడం, మంత్రకట్లని ఇవన్నీ అంటారు. ఇవన్నీ ఇవన్నీ ఇక్కడ చేరిన వాళ్ళు ఎంతమంది నమ్ముతున్నారు? నమ్మిన వాళ్ళు గట్టిగా హల్లే చేద్దాం, హల్లెలూయా అంటే ఒక్కలే నమ్ముతున్నారు. అయితే అవి లేవంటారా? ఉండయా? ఉంటే బైబిల్ ఏమని బైబిల్ ఒప్పుకుంటుందా వాటిని? ఒప్పుకోదా? ఒప్పుకోదన్న వాళ్ళు గట్టిగా హల్లే చేద్దాం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. అయితే బైబిల్ ఏది చెప్తే అది నమ్మటానికి సిద్ధంగా ఉన్నారు ఈరోజు? బైబిల్ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఏది చూపిస్తే అది నమ్మటానికి సిద్ధంగా ఉండేవాళ్ళు అన్న అన్న ఉండవాళ్ళు అన్న వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుడి నామాన్ని మహిమపరచండి. చప్పట్లు ఎందుకు కొట్టెత్తున్నామంటే, దేవుడు దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో వాళ్ళు మారు మనసు పొందారో, బాప్తీసం తీసుకున్నారో, వాళ్ళు మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు ఎవరు ఏం కాదు, పట్టించుకో అవసరం లేదు. ఆ మాట వాగ్దానం ఎవరు స్వతంత్రించుకుంటారంటే దేవుణ్ణి ఎవరైతే ఘనపరుస్తారో వాళ్ళు ఘనపరచబడతారు. హల్లెలూయా. ఇప్పుడు చప్పట్లు కొట్టడం వలన దేవుడు ఘనపరచబడతాడు. అందరం కూర్చుని ఆయన నామంలో ఆయనకి చప్పట్లు కొడితే అది ఘనపరచడం. ఘనపరచడం చాలా రకాలండి, ఇంకోసారి చూపిస్తాను. ఈ చప్పట్లు కొట్టడం అనేది కూడా దేవుణ్ణి ఘనపరచడం. హల్లెలూయా. అందుకనే చప్పట్లు కొట్టించాను. అయితే ఈ యొక్క వర్తమానంలో, దేవుడు పంపించబోతున్న ఈ వర్తమానంలో మీరందరూ ఒప్పుకొని హల్లెలూయా చెప్పారు. ఏమని? బైబిలు ఈ ముహూర్తాల్ని, ఈ గ్రహాల్ని ఒప్పుకోదు అని. చాలా సంతోషం. అయితే వాటిని ధ్యానం చేసుకునే ముందల మనం ఇక్కడికి ఫస్ట్ ఎందుకు వచ్చాం? మన శోధనలో ఉండాము, అప్పుల్లోనో, బాధల్లోనో, లేకపోతే సమాధానం లేకో, పిల్లలు మాటనుకో, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక శోధనతో ఇక్కడికి వచ్చిన వాళ్ళే. శోధన లేని వాళ్ళందరూ ఎవరన్నా వచ్చారు ఇక్కడికి? సరే, ఎవరన్నా మాకు ఇంట్లో శోధన లేదు, మేము ప్రార్థనలో పాల్గొనడానికి మాత్రం వచ్చిన వాళ్ళందరూ హల్లెలూయా చేద్దాం. సరే, హల్లెలూయా. చాలా జాగ్రత్తగా వింటున్నారు, చాలా జాగ్రత్తగా వింటున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ఎవరికైనా ఆశీర్వాదం రావాలన్నా, లేకపోతే మన సమస్య నుండి మనం బయటపడాలన్నా ఎక్కువగా యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే బోధించాడు, వాళ్ళ ప్రవక్తలు కూడా అదే బోధించారు. దానిలో రెండు మూడు వారాల క్రితమే ఇక్కడ ఇదే మరి స్థలంలో మనం మెసేజ్ విన్నాం అయ్యగారు ద్వారా. దాన్ని రెండు విషయాలను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇక్కడ ఒక సమస్య వచ్చింది ఒక అమ్మాయికి. ఏంటి ఆ సమస్య అంటే చాలా కఠినమైన సమస్య వచ్చింది. ఆ సమస్య వచ్చినప్పుడు ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ భర్త దగ్గరికి వెళ్ళి, నాకు ఒక గాడిద కావాలయ్యా, ఒక పనివాడు కావాలి అని చెప్పేసి గాడిదని అడుగుద్ది. ఎందుకే అంటే ఆ భర్త ఆ భార్యని, ఎందుకమ్మా నువ్వే నీకెందుకు ఇవి అంటే, నేను దైవజనుడి దగ్గరికి వెళ్తున్నాను కాబట్టి నాకు కావాలంటే, ఆయన చూసి ఒక మాట అంటాడు, ఈరోజు అమావాస్య కాదు, విశ్రాంతి దినము కాదు కదా, నువ్వెందుకు వెళ్తున్నావు అంటాడు. ఆ అమ్మాయికి సమస్య వచ్చింది ఏంటంటే, ఆ అమ్మాయికి ఒక కుమారుడు చనిపోయాడు. ఆ అమ్మాయి కడుపున పుట్టిన కుమారుడు చనిపోయాడు. చనిపోతే ఆమె ఎవరిని ఆశ్రయించిందంటే, ఆమె ఎవరినైతే నమ్మిందో విశ్వాసంగా ఇది నా దైవజనుడు అని ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళడానికి ఆశపడింది. కాబట్టి అక్కడ అంటున్నారు. అది మనం రాజుల రెండవ గ్రంథంలో ఈ విషయాల్ని మనం చూడగలుగుతాం. రాజుల రెండవ గ్రంథం నాలుగవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వాళ్ళ భర్త మాట్లాడుతున్నాడు ఆ అమ్మాయితో ఏమని,
నేడు అమావాస్య కాదే, అమావాస్య కాదే, విశ్రాంతి దినము అతని యొద్దకు ఎందుకు
నేడు అమావాస్య కాదే, విశ్రాంతి దినము కాదే, అతని యొద్దకు ఎందుకు వెళ్తున్నావు అని అడుగుతున్నాడు. అంటే దీని అర్థం ఏంటి? ఇప్పుడు నుంచే కాదు, ఈరోజు అమావాస్య అనుకుంటా, మీ అందరికీ తెలుసా? అమావాస్య రోజున ఏమేం జరుగుతాయో మీకు తెలుసా? తెలియదు, అందరికీ ఎక్కువగా తెలియదు. నాకు తెలుసు, నేను వెళ్ళాను కాబట్టి. ఏంటంటే కొన్ని రకమైన శక్తులకి ఈరోజు పవర్ ఉంటుంది, ఎక్కువగా అధికారం ఉంటుంది. ఈ మాంత్రికులు ఆ యొక్క శక్తుల్ని వాళ్ళ వేరే వాళ్ళ మీద ప్రయోగం చేస్తూ ఉంటారు. దానివల్ల వాళ్ళు ఇబ్బందుల్లోనూ, అప్పుల్లోనూ, బాధల్లోనూ, జబ్బుల్లోనూ పడిపోతూ ఉంటారు. మరి ఇది ఇప్పుడు తెలిసి నాకు తెలిసిన విషయం, కానీ కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఆ విశ్వాసం అనేది ఆ బైబిల్లో ప్రవక్తలు ఆ విశ్వాసులకి నేర్పారు. కాబట్టి అతను ఏమంటున్నాడు, నువ్వు అనవసరంగా ఇప్పుడు ఎందుకు వెళ్తున్నావు దేవుని దేవుని అదే దే దైవ సేవకుడి దగ్గరికి? ఈరోజు అమావాస్య కాదు, విశ్రాంతి దినము కాదు. అంటే విశ్రాంతి దినమున దేవుణ్ణి ఆరాధించడానికి వస్తారు, అమావాస్య రోజున దేవుని సన్నిధిలోకి వస్తారు. కానీ ఈ రెండింటికి మధ్య చాలా తేడా ఉంటుంది. ఆరాధించడం వేరు, ఆ సమస్యలను పోగొట్టుకోవడానికి దేవుని మందిరానికి రావటం వేరు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఇక్కడ ఈయన ఏం మాట్లాడుతున్నాడంటే, అక్కడికి ఆ కో ఆ యొక్క ఆయన ముసలివాడు వీళ్ళ భార్యకి ముసలితనంలో పిల్లలు పుట్టారు. ఆ అమ్మాయి పేరు సునేమీరాలు. సునేమీరాలేనా? విన్నారా? ఇప్పుడు నేను చెప్తూ అడుగుతున్నాను, ఈ సునేమీరాలు అనేది బైబిల్లో రాసింది. ఈ సునేమీరాలు అంటే ఆ అమ్మాయి ఒంటి పేరా ఇంటి పేరా తెలుసా ఎవరికన్నా? అది పట్టణం పేరు. సునేము అనే పట్టణంలో ఈ స్త్రీ ఉంటుంది. సునేము పట్టణపు స్త్రీ అంటే ప్రాబ్లం లేదు, అందరికీ అర్థమైపోయేది. సునేమీరాలు అనేటప్పటికీ చాలా చోట్ల ఆ అమ్మాయి పేరే సునేమీరాలు అని అనుకుంటున్నారు. ఈ సునేమ్ అనే పట్టణంలో ఆ స్త్రీ ఉండేది. ఆమె ఏం చేసిందంటే, అయ్యగారు మన బోధ ఈ వాక్యం చెప్పారు, ఆ దైవజనుడు అటు వచ్చినప్పుడల్లా వీళ్ళ ఇంట్లో బస చేయడానికి వీళ్ళ ఇంటి మేడ ఇంటి మీద ఒక గది కట్టించి అక్కడ మంచం ఒకటి పెట్టి, బల్ల ఒకటి, దీపస్తంభం ఒకటి, పీట ఒకటి పెట్టి ఆయనకి ఏర్పాట్లు చేశారు. వచ్చినప్పుడల్లా ఇక్కడ భోజనం చేసి వెళ్ళిపోతూ ఉండేవాడు. ఒకసారి ఆయన ఏం చేశాడంటే, వీళ్ళు వీళ్ళు నాకు ఎంత సహాయం చేస్తున్నారు, నాకు పరిచర్య చేస్తున్నారు కాబట్టి అని ఆ గెహజీ అని ఆయన పరిచారకుడితో వాళ్ళకి ఏం కావాలో చెప్పు. ప్రవక్త అంటే రాజుల్నే శాసించేవాడు ఆ కాలాల్లో. మరి అతను వీళ్ళ గురించి రాజుకు చెప్పి వీళ్ళకి ఏమైనా సహాయం చేయాలేమో, వీళ్ళు సహాయం కోరుతున్నారేమో వెళ్ళాడు అంటే, ఆ మాకేం అవసరం లేదు, వీళ్ళందరూ మా స్వజనులే అని చెప్తా ఉంటుంది. సరే, ఆయన ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఈ అమ్మాయి ఈ అమ్మాయికి పిల్లోడు పుడతాడు, తలనొప్పితో చనిపోతాడు. చనిపోయినప్పుడు ఈ అమ్మాయి ఏం చేసిందంటే, విశ్వాసం కనపడుతుంది ఆ అమ్మాయి దగ్గర మనకి. ఆ అమ్మాయి ఏం చేసిందో చూద్దాం. ఇరవయో వచనం చదువు.
వాడు ఆ బాలుని ఎత్తుకొని
వాడు ఆ బాలుని ఎత్తుకొని
వాని తల్లి యొద్దకు తీసుకొని పోయెను. పిల్లవాడు మధ్యాహ్నం వరకు తల్లి తొడ మీద పండుకొని ఉండి చనిపోయెను.
చనిపోయాను.
అప్పుడు ఆమె పిల్లవానిని దైవజనుని మంచం మీద పెట్టి తలుపులు వేసి బయటకు వచ్చి
ఆమె పిల్లవానిని ఫస్ట్ ఏం చేసిందంటే ఆ అమ్మాయి, వీళ్ళ ఇంట్లో పడుకోబెట్టలేదు ఆ పిల్లవాడిని, చనిపోయిన శవాన్ని దైవజనుడికి ఏర్పాటు చేసిన మంచం మీద పడుకోబెట్టేసి తలుపులేసి బయటకు వచ్చేసింది. వచ్చేసి ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? మామూలుగా అయితే అదే మనమైతే ఎక్కడికి వెళ్తాం, ఆ పిల్లోడిని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతాం. కానీ ఈ అమ్మాయి ఏం చేసింది, ఈ అమ్మాయికి ఎంత విశ్వాసమో, ఎంత నమ్మిందో ఆ దైవజనుడిని మరి అక్కడ మనకు అక్కడ కనపడింది. ఆయన మంచం మీద పడుకోబెట్టింది. అంటే ఆయన లేకపోయినా ఆయన వాడిన సామాన్ల మీద పవర్ ఉంటుందని ఆ అమ్మాయి విశ్వసించింది, నమ్మింది. భర్త దగ్గరికి వచ్చింది. అప్పుడు వెళ్ళి భర్తతో గాడిదయ్యని తీసుకుని బయలుదేరి వెళ్ళింది. ఆ తర్వాత ఏమి ఎక్కడికి వెళ్ళింది?
కర్మేలు పర్వతమునందున్న ఈ ప్రకారము ఆమె పోయి కర్మేలు పర్వతమందున్న ఆ దైవజనుని యొద్దకు వచ్చెను. దైవజనుడు దూరం నుండి ఆమెను చూచి, అదుగో షూనేమీయురాలు, నీవు ఆమెను ఎదుర్కొనుటకై పరుగున పోయి నీవును నీ పెనిమిటియు నీ బిడ్డయు సుఖముగా ఉన్నారా అని అడగమని అతని పనివాడైన గెహాజీతో చెప్పి పంపెను.
ఈయనే చెప్పాడు. ఏం చెప్పాడు? షూనేమీయురాలు వస్తుందని దూరం నుండి చూశాడు ఈయన కొండ మీద నుంచి ఎలీషా గారు, ప్రవక్త అయిన ఎలీషా గారు చూసి గెహజీని పిలిచి, ఆమె వస్తుందిగా, నువ్వు ఎదురు వెళ్ళి ఆమె ఆమె భర్త ఆమె పిల్లవాడు బాగుండారని కుశల ప్రశ్నలు వేసి తీసుకురా అని చెప్పాడు. తర్వాత
అందుకామె సుఖముగా ఉన్నామని చెప్పెను.
ఆమె ఏం చెప్పింది? అసలు ఎందుకు వచ్చింది ఆమె? ఎందుకు వచ్చింది? చనిపోయాడు వాళ్ళ అబ్బాయి. వాళ్ళ అబ్బాయిని బతికించుకోవాలనో మరి బాగు చేసుకోవాలనో ఎందుకన్నా కానీ ఆయన దగ్గరికి వచ్చింది ఆమె, ఆ విశ్వాసాన్ని బట్టి. కానీ ఆమె ఏం చెబుతుంది?
సుఖముగా ఉన్నామని.
ఇక్కడ మీకు చెప్పేది ఏంటంటే, ఎంత శోధనలో ఉండా బాధలో ఉండా మరి ఆశీర్వాదకరమైన మాటలు మాత్రమే పలకాలి. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది మన ఆశీర్వాదం. అంతేగాని ఆ బాధలను బట్టి మనం నాశనం అయిపోయామనో లేకపోతే నాశనం అయిపోతున్నామనో అలాంటి బాధాకరమైన మాటల్ని వ్యక్తపరచకూడదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవమ్మా.
పిమ్మట ఆమె కొండ మీదనున్న దైవజనుని యొద్దకు వచ్చి అతని కాళ్ళు పట్టుకొనెను.
కాళ్ళ మీద పడింది. ఏం జరిగింది?
కాళ్ళు
ఆ గెహజీ వచ్చాడు, ఆ దైవజనుడు, ఆ ప్రవక్త అయిన పనివాడు వచ్చేసాడు, ఆయనకి బాగానే ఉండవని చెప్పింది. తర్వాత వెళ్ళి ఏం జరిగింది?
దైవజనుని యొద్దకు అతని కాళ్ళు పట్టుకొనెను.
ఆమె వెళ్ళి ఆ దైవజనుడి కాళ్ళు పట్టుకోగానే ఈ పని పనివాడు ఉన్నాడు కదా, ఆ ప్రవక్తకి సహాయం చేసేవాడు, ఆడు ఆ అమ్మాయిని లాగేయడానికి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఎలీషా
ఆమె బహు వ్యాకులముగా ఉన్నది.
ఆమె చాలా బాధలో ఉంది.
యెహోవా సంగతి నాకు తెలియజేయక పలుకకని చెప్పి
ఏమి ఎంత బాధలో ఉంటే ఏమి ఎంత బాధలో ఉంటే యెహోవా నాకెందుకు ఈ సంగతి చెప్పలేదు? ఈయనకు అర్థమైపోయింది ఆమె ఏ బాధలో ఉందనేది ఈయనకు అర్థమైపోయింది. నీకు నాకైతే అర్థం కాదు. ఈయన ఎవరు? ప్రవక్త. ప్రవక్తకి ఏమని అర్థమైపోయింది? వాళ్ళ అబ్బాయి చచ్చిపోయాడు అని అర్థమైపోయింది. అప్పుడు ఈయన ఏమంటున్నాడు మందల? యెహోవా నాకు అంటే యెహోవా ఏదైనా ఈయనకి తెలియజేస్తాడా?
తెలియజేయక.
అర్థమవుతుందా మీకు? యెహోవా ఏదైనా ఎలీషాకి అంటే ఎలీషా పేరు పక్కన పెడదాం, ప్రవక్తకు తెలియజేస్తాడా? ఎవరు చెప్పారు ప్రవక్త తెలియజేస్తాడని? ఎక్కడుంది? యెహోవా ఎలాంటి వాడంటే ఏదైనా సరే చిన్న విషయమైనా పెద్ద విషయమైనా ఏది చెయ్యాలన్నా ముందలు ఎవరికి చెబుతాడంటే ప్రవక్త, ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రవక్తలకి చెప్తాడు. ఇది రేపు మీకు వస్తుంది ఆదివారం మాటలో. ఏం చెప్తాడంటే ఈ ప్రవక్త అనేవాడు ఎవడైనా ఉంటే దేవుడు ఏర్పాటు చేసుకుంటే ముందర ఆయనకి చెప్తాడు ఏమని, ఏం చేయబోతున్నాడు అనేది. మరి ఈయనకి ఎందుకు చెప్పలేదు? ఆమోసు మూడో అధ్యాయం ఏడవ వచనం చదవండి. ఆమోసు గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం.
తన సేవకులైన ప్రవక్తలకు
తన సేవకులైన ప్రవక్తలకు
తాను సంకల్పించిన దానిని
తాను అంటే ఎవరు? పై వచనం నుంచి చదువుకురండి. ఇంటికి ఇంటికాడ యెహోవా. చదవమ్మా.
సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఏమీయూ చేయడు.
ఏంటంట? ఆయన ఏది చేయాలన్నా ఆ వాక్యం భాగం అర్థం ఏంటి? అది ఏది చేయాలన్నా ముందర ఎవరికి చెప్తాడు? తన సేవకులైన ప్రవక్తలకి చెప్తాడు. అంటే తన సేవకులకి చెప్తాడు. మరి ఆయన ఆ వాక్యాన్ని ఆధారంగా చేసుకుని ఆయన ఏమంటున్నాడు? నాకు ఎందుకు చెప్పలేదు అంటే, ఇక్కడ మనకు ఇంకొక విషయం అర్థం అవ్వాలి. ఆయన ఏది చేసినా ఎప్పుడు చేసినా ఆయనకి ఎన్నోసార్లు చెప్పుంటాడు దేవుడు. ఆ చెప్పకపోతే ఆయన ఆ అనుభవంలో ఆ మాట మాట్లాడలేడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి అలా మాట్లాడుతున్నాడంటే దేవుడు ఏం చేసినా ఆయన ద్వారా చేపిస్తున్నాడు. దేవుడు ఏం చేసినా ఎప్పుడు సంఘాల్లో ఏం చేసినా ఆ సేవకుల ద్వారా బయలుపరచ బయలుపరుస్తాడు. దాన్ని మనం విశ్వసించగలగాలి, నమ్మగలగాలి. అలా విశ్వసించి నమ్మలేనప్పుడు మనకి కార్యాలు జరగవు, మన ఆశీర్వాదాలు రావు. ఎందుకంటే యేసు ప్రభు ఇందాక చెల్లి ఆరాధనలో ఒక మాట మాట్లాడింది పాటల రూపంలో, దాటిపోయేవాడు కాదు దావీదు కుమారుడు, ఆడు కళ్ళు లేవంటే కళ్ళు లేనివాడు దావీదు కుమారుడా నాకు కళ్ళు అంటే ఏం చేశాడు? ముందులా యేసుక్రీస్తు ప్రభువారిని మనం పరిశీలన చేస్తే, అర్థం చేసుకుంటే, కొత్త నిబంధన గ్రంథంలో ఏదైనా సరే డైరెక్ట్గా ఆయన ఏ పని చేయాల, నీ విశ్వాసం చొప్పునే కలుగుద్ది, నీ విశ్వాసం చొప్పునే జరుగుద్ది అని మన విశ్వాసాన్ని బట్టి ఆ కార్యాలు జరిగేటట్టుగా, అంటే ఎంత విశ్వసిస్తున్నామో అంత కార్యం జరిగేటట్టుగా మనకి అద్భుతాలు జరిగినాయి తప్పితే ఆయన సొంతంగా ఏది ఇవ్వాల. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ షూనేమీయురాలి విశ్వాసం ఏంటి? దైవజనుడి దగ్గరికి వెళ్తే దైవజనుడి దగ్గరికి వెళ్తే నా పిల్లోడు బతుకుతాడు, అందుకే వెళ్ళిందామా. సరే, ఆ దైవజనుడు మాట్లాడుతున్నాడు, తర్వాత మాట్లాడుతాడు
ఆమె జోలికి పోవద్దని వానికి ఆజ్ఞ ఇచ్చెను.
చెప్పాడు,
అప్పుడు ఆమె కుమారుడు కావలెనని నేను నా ఏలిన వాడైన నిన్ను అడిగితినా?
ప్రవక్తతో మాట్లాడుతుంది అని. ఏమని? అయ్యా నాకు కుమారుని కావాలని నిన్ను ఏమన్నా అడిగానా నేను? నా ముసలాడు, నా మా నా భర్త ముసలివాడు, వృద్ధుడు, ఈ సమయంలో నాకు ఎట్లా పుడతారు? నువ్వు నాకు ఏమి వద్దు అన్నప్పుడు, ముందర చదువుకోండి అంతకుముందు వాక్యాల్లో, నాకు ఏమి వద్దు నా స్వజనుల దగ్గరే ఉంటాను అన్నప్పుడు నీకు ఏం కొదువా అని గెహాజీని అడుగుతాడు ఎలీషా. అడిగితే ఏమికి పిల్లలు లేరయ్యా అంటే ఒక కొడుకునిస్తాడు. వచ్చే సంవత్సరానికల్లా ఈ ఋతువు కల్లా నీకు కొడుకును ఇస్తున్నానని చెప్తాడు. ఆ కొడుకు చనిపోయాడు. ఇప్పుడు ఇప్పుడు ఆమె నిష్ఠూరంగా మాట్లాడుతుంది, నేను అడగలేదు కదా, నీ అంతటికి నువ్వే ఇస్తానన్నావు కదా అని మాట్లాడుతున్నావు. చదవమ్మా.
నన్ను భ్రమ పెట్టవద్దని నేను చెప్పలేదా అని అతనితో మనవి చేయగా, అతడు నీ నడుము బిగించుకొని నా దండమును చేత పట్టుకుని పొమ్ము, ఎవరైనను నీకు ఎదురుపడిన యెడల వారికి నమస్కరింపవద్దు. ఎవరైనను నీకు నమస్కరించిన యెడల వారికి ప్రతి మర్యాద చేయవద్దు. అక్కడికి పోయి ఆ దండమును ఆ బాలుని ముఖము మీద పెట్టమని గెహాజీకి ఆజ్ఞ ఇచ్చి పంపెను.
ఎవరు ఎవరిచ్చారు? ఎలీషా గారు. ఏమిచ్చాడు ఈయనకి? అంటే ఏంటి? అంటే ఏంటి? అంతే, చేతి కర్ర. ఈయన కర్ర ఇచ్చాడు ముందల. ఈయన కర్ర ఇచ్చి ఈ యొక్క శిష్యుడితో చెప్తున్నాడు, గెహజీ గెహజీతో, నువ్వు ముందర తొందరగా వెళ్ళిపో ఆ బాబు దగ్గరికి. వెళ్ళిపోయి నువ్వు వెళ్తా ఉండంగా ఎవరైనా నీకు నమస్కారం చేశారనుకో, నువ్వు తిరిగి వాళ్ళకి ప్రతి నమస్కారం చేయమాక, వాళ్ళ ఎంక చూడమాక, మాట్లాడమాక, వెళ్ళిపో అన్నాడు. వెళ్ళిపోయినప్పుడు ఈ వచ్చేసేసి ఈయన అట్లా పెట్టాడు. పెట్టేసి తర్వాత జరిగింది ఏంటయ్యా అంటే, ఆయన కాళ్ళు పట్టుకుని వదలటల్లా. ఈ షునేమి పట్టణపు స్త్రీ ఎలీషా గారి కాళ్ళు పట్టుకుని వదలటల్లా, నువ్వు రాయా అంటుంది. సరే ఆమెను ఆమెను తీసుకుని వస్తే ఈ గెహజీ ఏం చేశాడు, అక్కడికి వెళ్ళి ముఖం మీద కర్ర పెట్టాడు. ఎదురు పరిగెత్తుకొచ్చేస్తున్నాడు, అయ్యా నీ కర్ర పెట్టాను అక్కడ, నీ దండం పెట్టాను, అయినా ఏ చలనం లేదు, అతను బతకలేదు అనగానే ఈయన వచ్చేసాడు. ఈయన వచ్చేసేసేసి అక్కడ ఆ పిల్లోడిని బతికియటం అదంతా మనం చూసాం. ఇక్కడ నేను మీకు ఈ సందర్భంగా మీకు గుర్తు చేసేది ఏంటంటే, ఈ అమ్మాయి దైవజనుడిని ఎంత విశ్వసించిందో అంత విశ్వాసంతో మనం ఇక్కడికి వచ్చామా? ఆ అమ్మాయి దైవజనుడిని విశ్వసించి మేలుని పొందుకుంది. ఎలాంటి మేలుని పొందుకుంది? కొడుకుని బతికించుకుంది. అది ఎందుకు జరిగింది? యెహోవా ఆయనకి ఎందుకు చెప్పలేదు? ఈయన ఆయన అంత కష్టపడి బతికియటానికి మాట ద్వారా బతికించేయచ్చు కదా, ఆయన ఎందుకు అంత కష్టపడ్డాడు అనేది తర్వాత మనం మాట్లాడుకోవచ్చు. అదన్నీ మర్మాలతో కూడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ మన సంఘానికి నేను గుర్తు చేసేది ఏంటంటే, ఇక్కడ ఏర్పాటు చేసింది చేసుకున్నది ఈ స్థలాన్ని పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా. ఆత్మీయ తల్లిగారులో ఉండి అనేకమైన అద్భుతాలు చేస్తే మన ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది చూశారు. వాళ్ళతో పాటు నేను కూడా ఒకడిని. అవి విశ్వసించాను కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా బాధలు వచ్చినా నేను ఈ రోజు వరకు ఈ మందిరాన్ని వదల. ఎందుకంటే వ్యక్తుల్ని బట్టి నేను రావట్లేదు, మనుషుల్ని బట్టి నేను రావట్లేదు, మనుషుల ప్రేమానురాగాలను బట్టి రావట్లేదు. సమస్య కలిగినప్పుడు ఇక్కడ ప్రార్థన చేసినప్పుడు దేవుడు నాకు నా భార్యకు చూపించిన దాన్ని నేను నమ్మాను. నేను నమ్మిన దాన్ని బట్టి ఆత్మని పరిశీలన చేసుకుని నిజమైన దేవుడిని బట్టి అనేక సార్లు నేను మరణం నుండి నేను బతికాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎన్నిసార్లు అంటే రెండు సార్లు వచ్చి మూడోసారి వస్తే చనిపోతారు, ఎవరి వల్ల కాదు డాక్టర్లు. నాకు అట్లాగే రికార్డెడ్గా ఐదు సార్లు హార్ట్ అటాక్ వచ్చింది. ఎక్కువగా సీరియస్గానే వచ్చింది. ఫస్ట్ సారి వచ్చింది, మా తమ్ముడు బతికున్నాడు. మా ఆవిడ మా తమ్ముడు నన్ను అంబులెన్స్లో తీసుకెళ్లారు. రెండోసారి వచ్చింది, గుంటూరు నుండి ఫోన్ చేసి డాక్టర్ గారు నాకు ఇక్కడ ట్రీట్మెంట్ ఇప్పించారు.
మూడోసారి వచ్చింది, మా ఆవిడ చెల్లి షాబారాణి వీళ్ళిద్దరే నన్ను అంబులెన్స్లో తీసుకెళ్ళి మణిపాల్ హాస్పిటల్లో యాంజియోగ్రామ్ చేయించారు. నాలుగోసారి వచ్చింది, స్టంట్లు వేశారు. ఐదోసారి లాస్ట్ టైం వచ్చింది, ఇంక చనిపోతాడు బతకడు అన్నప్పుడు మరి పాస్టర్ గారు, మా ఆవిడ, మా తమ్ముడు ముగ్గురు కలిపి సంతకం పెట్టారు. పెట్టిన తర్వాత దేవుడు నన్ను అద్భుతంగా కనిపించి మాట్లాడి నన్ను బతికించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఎప్పుడు సమస్య వచ్చినా, ఎప్పుడు బాధ కలిగినా నేను మొట్టమొదట వచ్చేది చర్చికే వస్తాను. ఈ చర్చిలో దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో ఆయన ఇష్టం, వాళ్ళని నమ్మాను. వాళ్ళ యందు నేను చర్చి పరిశుద్ధాత్మ దేవుడిని విశ్వసించాను. ఐదు సార్లు హార్ట్ అటాక్ వచ్చినా బతికాను. అలా కాదు, చెప్పుకుంటా ఉంటే చాలా ఉన్నాయి. నూట ఎనిమిది కిలోమీటర్లు నిద్రపోయాను. లారీ తోలుతా నేను, పది చక్రాల లారీ తోలుతా. మూడు రోజులు నాలుగు రోజులు నిద్ర లేదు, అయినా ఆ రోజు నేనే తోలుతున్నాను. నిద్రపోయాను. నిద్రపోయినప్పుడు నాకు ఎన్నోసార్లు సాక్ష్యం కూడా చెప్పాను. ఏంటంటే ఇక్కడ నేను విశ్వసించాను దేవుని ఆత్మ పనిచేస్తుందని. అమ్మగారు లేకపోవటం వల్ల ప్రత్యక్షత కోల్పోయాం అంతే. ముఖాముఖిగా మాట్లాడుకుని సమాధానం చెప్పి అడిగే ప్రత్యక్షను కోల్పోయాం అంతే. నా ఆత్మను కోల్పోవాలా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్మిన వాళ్ళందరూ గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామానికి మహిమపరచండి. ఆత్మ ఎక్కడికి పోలా, ఎందుకంటే ఇది పరిశుద్ధ పర్వతం అని దేవుడు ప్రకటించమని చెప్పడం నేను విన్నాను. పరిశుద్ధ పర్వతం అంటే ఏంటని రాసి ఉంటుందంటే దాన్ని ఎలా గుర్తుపడతామంటే వినినది వినిన విన్నది వినినట్టుగా జరగటాన్ని చూస్తాం ఆ పరిశుద్ధ పర్వతం మీద. అనేక సార్లు అమ్మగారిలో ఉండే